Bigg Boss season 8 ముగిసింది. ఈసారి విజేతగా సీరియల్ యాక్టర్ నిఖిల్ విజేతగా నిలిచాడు. అయితే ఈ షోకి వెళ్లి మంచి పేరు సంపాదించుకున్న వారిని పక్కన పెడితే తమకున్న క్రేజ్ తగ్గించుకున్న వారే ఎక్కువగా ఉన్నారు. తమకున్న ఇమేజ్ ను డ్యామేజ్ చేసుకున్న కంటెస్టెంట్లలో విష్ణుప్రియ ఒకరు. బుల్లితెర ప్రేక్షకులకి సుపరిచితమైన యాంకర్ విష్ణుప్రియ సుడిగాలి సుధీర్తో కలిసి పోవే పోరా షో ద్వారా యాంకర్ గా అలరించారు. ఆ తర్వాత పలు టీవీ షోలో పాల్గొని ఓ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్నారు ఆమె. ఆ తర్వాత సోషల్ మీడియాలో నిత్యం ఏదో ఒక పోస్ట్ చేస్తూ ఫాలోవర్ ను పెంచుకున్నారు. అయితే ఒకప్పుడు బిగ్ బాస్ రియాలిటీ షోలోకి వెళ్లనని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పారు విష్ణుప్రియ. ఈసారి హౌస్ లోకి అడుగు పెట్టడంతో అందరూ షాక్ అయ్యారు. ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ షోలోకి వెళ్ళనంటే వెళ్ళనని చెప్పిన విష్ణు ఆ తర్వాత సీజన్ 8లో హౌస్ లో ఎంట్రీ ఇచ్చారు. కానీ అప్పటి వరకు తనకున్న క్రేజ్ తగ్గించుకుంది. నిజానికి విష్ణు టాప్ 5 కంటెస్టెంట్స్ అనుకున్నారు ఆడియన్స్. కానీ హౌస్ లో పృథ్వీతో ప్రేమ లైక్ అంటూ ధ్యాసంతా అతడిపైన పెట్టడంతో విపరీతమైన నెగిటివిటీ పెరిగింది. హౌస్ లో పృథ్వీ వద్దని చెబుతున్న ప్రతిసారి అతడి వెంటే పడుతూ ఆడియన్స్ దృష్టిలో చిరాకు తెప్పించింది. దీంతో విష్ణు ఇమేజ్ పూర్తిగా డ్యామేజ్ అయింది. ఎంతో మంది విష్ణుకు ఎన్నో విధాలుగా చెప్పినా పృథ్వీ విషయంలో తన తీరు మాత్రం మార్చుకోలేదు. చివరకు యాంకర్ శ్రీముఖి వచ్చి తన ఆట తీరు గురించి చెప్పిన తరువాత విష్ణు తన ఆట తీరు మార్చుకుంది. కానీ అదే వారం విష్ణు ఎలిమినేట్ అయి బయటకు వచ్చారు. టాప్ 5 కి చేరకుండా చివరి వారంలో ఎలిమినేట్ అయ్యారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన బిగ్ బాస్ జర్నీపై ఆసక్తికర విషయాలను పంచుకున్నారు ఆమె. బిగ్ బాస్ ఎపిసోడ్స్ చూడకుండానే నన్ను ప్రశ్నించారు. చాలా మంది నన్ను అర్థం చేసుకోలేదు. గత 2 ఏళ్లుగా దైవ చింతనలో ఉన్నాను. నాకు కోపం ఎక్కువ, ఇగో ఎక్కువ. వాటిని నేను ఎంతవరకు కంట్రోల్ చేసుకోగలుగుతున్నానో తెలుసుకోవాలనిపించింది. నాకు సీజన్ 3 నుంచి ఆఫర్ వస్తూనే ఉంది. చివరకు మా గురువు గారు చెప్పడంతో వెళ్ళాను. నేను లోపల ఉన్నప్పుడు నా గురించి వస్తున్న కామెంట్స్ విని వీళ్లకు నా పర్సనాలిటీ గురించి తెలియడం లేదు, బయటకు వెళ్తుందన్న భయం ఉండేది. కానీ నా గురించి అంత నెగిటివ్ కామెంట్స్ రాయలేదు. బయటకు మాత్రం మంచి పేరుతో వచ్చాను. కొన్నిసార్లు నేను కంట్రోల్ తప్పాను. ఎమోషనల్ గా వీక్ కావడం వల్ల నేను జెన్యున్ గా అక్కడ సపోర్ట్ చేసేవాళ్ళు ఉండరు. బిగ్ బాస్ హౌస్ లో పీరియడ్స్ వచ్చినప్పుడు పీరియడ్స్ రావడానికి 5 రోజుల ముందు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ జరిగాయి. నా ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంచుకోవాలన్నదే నా మెయిన్ ఎజెండా, అందుకే ప్రయత్నించాను అంటూ చెప్పుకొచ్చారు ఆమె.